చిన్నప్పుడు మనం ఎన్నో పాఠాలు నేర్చుకున్నాడు. మోరల్ స్టోరీస్ కానీ, కాకి కథలు కానీ, పక్షి కథలు కానీ, లేదంటే పంచతంత్ర కథలు, లేదంటే రకరకాల నీతి చంద్రిక, మిత్రభేదం, మిత్రలాభ అని. దాంట్లో చిన్నప్పుడు మనం కాకి కాకి కడవర కాకి అని కూడా అటువంటివి చేసుకున్నాం. అలాగే మనకి తెలుసు కాకి యొక్క తెలివితేటలు, ఒక కష్టం వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు ఎలా ఆలోచించాలి, ఎలా మేనేజ్ చేసుకోవాలి మన ఎమోషన్స్ని, మన అవసరాన్ని, మన గోల్ని ఎలా మేనేజ్ చేసుకోవాలి అనే దాన్ని చెప్పడం కోసం మనకు చిన్నప్పుడు ఒక కథ చెప్పారండి. కాకికి దాహం వేసింది. ఎక్కడ చూసినా సరే వేసవికాలంగా నీళ్లు ఎండిపోయినాయండి, ఎక్కడ నీళ్లు దొరకడం లేదు. అన్ని చోట్ల వెతికింది, కావు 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 కావు, దాహం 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 దాహం, అచ్చమలే అచ్చమలే అని ఏ అంటే గొడుగు అన్నట్టుగానే తన్నీర్ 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 అని తమిళంలో అన్నట్టుగాను తెలుగులో దాహం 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 అని చెప్పేసి అరిచిందండి. ఈ తరస్టిగా ఉన్న కాకి ఇంకా అరుచుకుంటూ అటు ఇటు తిరుగుతుందండి. అనుకోకుండా ఓ ఇంటి దగ్గర ఒక కుండ కనిపించింది. కుండలో నీళ్లు కింద ఉన్నాయి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఒక బాటిల్, నీళ్ళు ఎన్ని ఉన్నాయండి? ఇక్కడ ఉన్నాయి నీళ్లు, ఇదంతా ఖాళీగా ఉంది. ఈ కుండలో ఈ నీళ్లు ముక్కు లోపలికి వెళ్ళదు, ముక్కు లోపలికి వెళ్ళదండి. మరి ఎలాగా నీళ్ళు? That is the ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు పిల్లలు పారిపోయేటట్టు చేయకూడదండి. ప్రాబ్లం వచ్చినప్పుడు పరిష్కరించుకోవడానికి బుర్ర యూజ్ చేసుకోవాలి. How to use it or lose it అంటాం. Use it or lose it, brain power use చేసుకుంటే గొప్ప వాళ్ళు అవుతాం, లేదంటే కింద పోతాం. పిల్లలకి ప్రాబ్లమ్స్ ఇచ్చి పరిష్కార శక్తిని పెంచాలండి. ప్రాబ్లమ్స్ తల్లిదండ్రులే సాల్వ్ చేసేస్తుంటారు. ఇప్పటికీ మీ చేతిలో నా చెయ్యి ఉంది నాడి అని బొమ్మరిల్లో సిద్ధార్థ అన్నట్టుగా తల్లిదండ్రులే పిల్లల యొక్క సమస్యలన్నీ పరిష్కరించుకుంటూ పోతే మరి ఇంకా పిల్లలకి పరిష్కార శక్తి ఎలాగొస్తుంది? కాకి క్రియేటివిటీ చూద్దాం, కాకి క్రియేటివిటీ చూద్దాం. అప్పుడు కుండలో ఏం చేసింది? ఆ చుట్టుపక్కల ఉన్న గులకరాలు తీసుకుని ఒక్కొక్క గులకరాయి ఒక్కొక్క గులకరాయి ఒక్కొక్క గులకరాయి వేసింది. కింద నీళ్ళు కొంచెం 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 గులకరాయిలతో కుండంతా నింపేసేసి ఫైనల్గా నీళ్లు పైకి వచ్చినాయి. కాకి తాగింది. ఇప్పుడు ఇలా తాగిన వెంటనే ఏమైంది? దాహం తీరింది. 60-70 సంవత్సరాలుగా ఇదే స్టోరీ మనకి. ఒకడు ఎక్కడికి వెళ్ళాడండి? ఒకడు ఎక్కడికి వెళ్ళాడండి? మనకి సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయ్యాడు. వెంటనే మొత్తం అందరూ సాఫ్ట్వేర్ ఇంజనీర్లే. ఒకడు చేపల చెరువు పెట్టాడు, మొత్తం అందరూ చేపల చెరువులో పెడతారు. ఒకడు ఈ విధంగా డబ్బులు సంపాదించని గమనించాడు, అందరూ ఆ విధంగానే. ఒకడు వైజాగ్, విజయవాడ, హైదరాబాద్ వచ్చి డబ్బులు సంపాదించాడండి. బామర్దం తీసుకొస్తాడు, మేళనం తీసుకొస్తాడు, మొత్తం బంధు గణానంతా కూడా తీసుకొస్తాడు. కాకికి ఐడియా వచ్చింది. కాకి ఏం చేసింది? సక్సెస్ అయింది. ఇక నుంచి ఎప్పుడు దాహం వేసినా సరే కాకులు ఏం చేస్తారండి? ఇదే పద్ధతి. ఇంక జీవితంలో సక్సెస్ రావాలంటే మొనోటనస్.
అందరూ కలిపి ఒకే దగ్గరికి వెళ్ళారనుకోండి, సక్సెస్ డైల్యూట్ అవుతుంది. ఇప్పుడు సాఫ్ట్వేర్ పరిస్థితి కూడా అంతే. ప్రతి ఒక్కడు software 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 software, ఒక బబులు బ్లాస్ట్ అయిపోయింది. ఒకప్పుడు సాఫ్ట్వేర్లోకి వెళ్తే మిలియన్స్ బిలియనీర్స్ అయిపోయే పొజిషన్ నుంచి ఈనాడు మళ్ళీ తిరిగి వెరీ ఫ్యూ పర్సన్స్కే ఆ ఛాన్స్ ఉంది. మిగతా వాళ్ళందరికీ లెస్సర్ శాలరీస్, లెస్సర్ గ్రోత్. ఒకప్పుడు 20% 30% శాలరీ హైకులు టక టక వచ్చేవి. ఇప్పుడు 10% పెంచడానికి చాలా టైం తీసుకుంటున్నారు, తక్కువ శాలరీస్ కూడా. ప్రతి ఒక్కడు బీటెక్ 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 అన్నారు. బీటెక్ కాలేజీలు పెరిగిపోయినాయి, ఇంజనీరింగ్ కాలేజీలు పెరిగిపోయినాయి, బాంబు బ్లాస్ట్ అయింది. అందరూ ఆలోచించినట్టే నువ్వు ఆలోచిస్తున్నావు, అందరూ ఆలోచించినట్టుగా నీకు సక్సెస్ వస్తుంది. అందరూ ఆలోచించిన దానికంటే నువ్వు భిన్నంగా ఆలోచించలేదు. నువ్వు అప్డేట్ అయ్యావా? నీ క్రియేటివిటీ లేదా? సాధారణంగా కాకి నీళ్లు తాగుతుంది, నీళ్లు ఎక్కడో చెరువుల దగ్గర పుట్టల దగ్గర మరుడు తాగుతుంది. దానికంటే భిన్నంగా ఆలోచించిన ఈ కాకి సక్సెస్ కూడా భిన్నంగా వచ్చింది. బట్ వాళ్ళ కొడుకు కూతురు చుట్టాలు బంధువులు అందరూ కూడా అదే ఫ్రేమ్ ఆఫ్ రెఫరెన్స్లో ఆలోచిస్తున్నాం, ఫ్రేమ్లో ఆలోచిస్తున్నాం. ఆ ఫ్రేమ్లోనే సక్సెస్ వస్తుంది. ఇంక జీవితంలో సక్సెస్ అవుతుంది. ఒకప్పుడు బ్రిటన్ అనేది గ్రేట్ బ్రిటన్ అండి. అది ప్రపంచ దేశాలన్నింటిలో కూడా ఆక్రమించుకుని ఏ దేశానికి వెళ్ళినా సరే బ్రిటిష్ వాళ్ళు చేతిలోకి వెళ్ళిపోయింది. ఆ తర్వాత నుంచి అది అప్డేట్ అవడం మానేసింది, ఏమాత్రం కూడా చేంజ్ అవడం లేదు. అమెరికా నిరంతరం మారుతుంది, జపాన్ నిరంతరం మారుతుంది, గత 15-20 ఏళ్ళ నుంచి ఇండియా కూడా నిరంతరం మారుతుంది, చైనా నిరంతరం మారుతుంది. బట్ బ్రిటన్ వాళ్ళు మారలేదు. ఇప్పటికీ కొన్ని చోట్ల రాజ్యరిక వ్యవస్థలు ఉన్నాయి. మారనిది ప్రపంచ పట్టం మందు మాయమైపోతుంది. ఒకప్పుడు గ్రేట్ బ్రిటన్, ఇప్పుడు జస్ట్ బ్రిటన్. ఇప్పుడు ఈ కాకికి మళ్ళా నీళ్ల దాహం వేసిందండి. అవుట్ ఆఫ్ బాక్స్ థింకింగ్ అంటే చూడండి, మళ్ళీ దాహం వేసింది. వేరే కాకి ఏం చేస్తుందంటే ఒక రాయి ఒక రాయి ఒక రాయి వేసి నీళ్ళు పైకి తీసుకొస్తుంది. ఆ తాత ముత్తాతల నుంచి అదే నేర్పారు, ఎప్పుడైనా దాహం వేస్తే నీళ్ళు లేకపోతే ఇలా చేయమని చెప్పేసి. ఇప్పుడు ఇంకొక కంత్రి కాకి ఒక ఐడియా వచ్చింది, ఎప్పుడు ఇంతేనా, ఇంక మరో ఆలోచన లేదా, ఎక్కడ పడితే అక్కడ స్ట్రాలు దొరుకుతున్నాయి. ఓ పాన్ షాప్కో కూల్ డ్రింక్ షాప్కి వెళ్ళి ఒక స్ట్రా దొంగలతనం తెచ్చి పెట్టుకుంది. ఇప్పుడు కుండలో నీళ్లు కింద ఉన్నాయి, తాగేసింది, ఫినిష్ అయిపోయిందండి. అప్డేట్, క్రియేటివిటీ. చాలా కాలం క్రితం ఫెయిల్యూర్ నుంచి రాళ్ళు వేస్తే సక్సెస్ అండి. అది ఇన్నోవేషన్, అప్డేట్ అయిపోయారు వాళ్ళ నాలెడ్జ్. అదే కంటిన్యూ అయితే ఆ అప్డేట్ ఎప్పుడు it's not update again, it's old, outdated. Outdated నుంచి మళ్ళీ బయటపడాలంటే think creative, out of box, lateral thinking అంటాం.
ఏనాడైనా సరే జీవితంలో ముందుకు వెళ్ళాలనుకుంటే నిన్నటికంటే ఈరోజు ఏ విషయంలో నువ్వు క్రియేటివ్గా పాత ప్రాబ్లమ్స్కి కొత్త సొల్యూషన్స్, కొత్త ప్రాబ్లమ్స్కి ఆల్రెడీ సొల్యూషన్ ఇచ్చేయాలి. ఇప్పుడున్న సమస్య ఏదైతే ఉందో ఆ సమస్యకి సాల్వ్ చేయడానికి ప్రయత్నించాలి సొల్యూషన్స్. అలాగే చాలా కాలంగా ఉన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆ ప్రాబ్లమ్స్ని creative problem solving method, lateral thinking, out of box నుంచి ఆలోచించగలిగితే మీకు తెలియకుండా సక్సెస్ అనేది బ్రహ్మాండంగా అద్భుతంగా ఉంటుంది. సో ఈ కాకి స్ట్రా వేసుకుని నీళ్లు తాగడం అంటే ఆటోమేటిక్గా Innovative Thinking అనే. అందరూ నడిచినట్టుగానే అందరూ వెళ్తే redbus.in పుట్టేది కాదు, flipkart.in పుట్టేది కాదు, జుకర్బర్గ్ అనేవాడు ఎవడో తెలియకపోను. 1 1 కలిస్తే 2 అనుకుంటే అది బీటెక్ వాడికి ఈ ఉద్యోగం వస్తుంది, ఎంటెక్ వాడికి ఈ ఉద్యోగం వస్తుంది, బిఏ చదివితే ఈ ఉద్యోగం వస్తుంది, కామర్స్ గ్రాడ్యుయేట్ అయితే లెక్కలో ఒక అకౌంట్స్ వేసుకుంటాడు. ఇది అన్నమాట పద్ధతి. అవుట్ ఆఫ్ బాక్స్ ఆలోచిస్తే ఫెయిల్ అయిన వాళ్ళు ఎంతోమంది ఫేస్బుక్ ఓనర్ జుకర్బర్గ్ అయ్యాడు, దగ్గరగా ఉన్న Steve Job Apple company owner అయ్యాడు, స్కూల్లో కాలేజీలో వెనకబడ్డ మానేసిన డ్రాప్అవుట్ ఎవరైతే ఉన్న Bill Gates Microsoft company owner అయ్యాడు. అంటే ఇక్కడ అర్థం ఏంటంటే నువ్వు ఎప్పుడు ఆలోచించే దానికి భిన్నంగా నువ్వు ఆలోచించి గతంలో కంటే నువ్వు ఏదో విషయంలో ప్రతి విషయంలో కావచ్చు ఎంతో కొంత అప్డేట్ అవ్వడం అనేది జరగాలి. గతంలో ఎలాగ ఉన్నావో ఇప్పుడు అలాగుంటే గతంలో సక్సెస్ ఎలాగొచ్చిందో ఇప్పుడు కూడా నీకు అలాగే వస్తుంది. గతంలో ఆలోచించిన దాని మీద కంటే ఇప్పుడు ఆలోచిస్తే గతంలో వచ్చిన సక్సెస్ కంటే ఇప్పుడు సక్సెస్ వస్తుంది. Creative Problem Solving అంటాం. ఎప్పుడు మొనోటోనస్గా ఒకేలాగా ఆలోచించడం అనేది it's not good idea. ఈ స్టార్టప్స్ పెట్టేవాళ్ళు కానీ, ఆర్ ఆల్రెడీ ఇప్పుడు ఏదో ఒక బిజినెస్ రంగంలో ఉన్న వాళ్ళు కానీ, ప్రొఫెషనల్ రంగంలో ఉన్న వాళ్ళు కానీ నిరంతరం ఎన్నో సమస్యలు, ఎన్నో ఛాలెంజెస్లు వస్తాయి. వాటిలన్నింటిలో కూడా ప్రతి ప్రాబ్లంకి క్రియేటివ్గా ఆలోచించి ప్రాబ్లం సాల్వ్ చేస్తే సక్సెస్ అనేది చాలా క్రియేటివ్గా వస్తుంది. అలాగ ఆలోచించిన వాళ్ళు చాలా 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 ప్రపంచంలో ఒక ప్లేస్ ఉంటుంది, మహానుభావులు అవుతారు. ముందులే మంచి రోజు ముందు ముందుగా. మీ క్రాంతి గారు. నమస్తే. సర్వేజన సుఖినో భవంతు.